మొన్న కలకత్తాలో ED enforcement directorate versus Calcutta ముఖ్యమంత్రి మమతా బెనర్జీగా సాగిన ఎపిసోడ్ సుప్రీంకోర్టుకు చేరి ఈరోజు సుప్రీంకోర్టులో కీలక టర్న్ తీసుకుంది. ఈడీ సర్చెస్ పేరుతో టీఎంసీ ఆఫీసుల మీదకి వెళ్ళి వాళ్ళ డేటాను దొంగలించి బీజేపీకి ఫేవర్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అన్నది మమతా బెనర్జీ పాయింట్. వెళ్ళి మాకు సంబంధించిన డేటా ఉంది, ఇది ఎన్నికల డేటా, మీకేం అవసరం అని చెప్పి అక్కడ నుంచి తీసుకొని వచ్చేసారు ఆవిడ అన్నది ప్రధానమైనటువంటి కీ పాయింట్. అండ్ ఈడీ వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహిస్తూ ఉంటే అడ్డుపడ్డారు అన్నది ఈడీ అబ్జెక్షన్. సరే, ఇది కలకత్తా హైకోర్టుకు చేరింది. కలకత్తా హైకోర్టు ఆ కోర్టు హాల్ కిక్కిరిసిపోయింది, పొలిటికల్ ప్రెజర్ ఉంది. ఇప్పటికిప్పుడు మేము విచారణ చేయమేది, జనాలంతా ఫస్ట్ వెళ్ళిపోవాలి అని చెప్పి అది వాయిదా వేశారు అక్కడ. అటు మమతా బెనర్జీ గారే స్వయాన ఈడీ మీద కంప్లైంట్ చేస్తే ఈడీ వాళ్ళ మీద నెక్స్ట్ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది కలకత్తాలో. సో ఇటు సుప్రీంకోర్టుకు చేరింది. ఈడీ మీద తృణమూల్ కాంగ్రెస్ అండ్ మమతా బెనర్జీ గారి మీద ఈడీ కేసు వేస్తే ఈరోజు సుప్రీంకోర్టు విచారణ జరిగితే, ఈ విచారణ కనుక తీవ్ర వాదోపవాదాలు అటు మమతా బెనర్జీ గారి తరపున అభిషేక్ మను సంఘ్వి అండ్ కపిల్ సిబాల్, ఇటువైపు తరపున వీళ్ళు సొలిసిటర్ జనరల్ దగ్గర నుంచి తుషార్ మెహతా దగ్గర నుంచి వీళ్ళు పెద్ద లాయర్ల టీమే దిగారు. తీవ్ర వాదోపవాదాలు. ఆ బయట జరిగిన ఆ మొత్తం స్ట్రీట్ ఫైట్ గురించి ఇక్కడ కూడా అటువంటి ఫైటే. చివరికి సుప్రీంకోర్టు మొత్తాన్ని కలకత్తా హైకోర్టును అయితే జంతర్ మంతర్ చేశారా, జ్యుడిషియరీ మీద ప్రెజర్ తీసుకొస్తూ ఉన్నారా, ఇది చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. అసలు ముఖ్యమంత్రి గారు ఎందుకు వెళ్ళారు, ఈడీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కదా, దాని మీద అయితే స్టే ఇచ్చింది సుప్రీంకోర్టు. అసలు ఈ మొత్తం ఎపిసోడ్ మీద వివరణ ఇవ్వండి అని కలకత్తా డీజీపీతో పాటు కలకత్తా ముఖ్యమంత్రి, సారీ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి, వెస్ట్ బెంగాల్ డీజీపీ, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి వీళ్ళందరికీ నోటీసులు జారీ చేసి దీని మీద చాలా సమగ్ర విచారణ అవసరం, ఇది చాలా సీరియస్ అంశం. అంటే మమతా బెనర్జీ గారి స్పందన చుట్టూ, వెస్ట్ బెంగాల్ పోలీసుల స్పందన చుట్టూ, అంటే ఈడీని అడ్డుకోవడం అనేది సుప్రీంకోర్టు పాయింట్ ఏమో. అండ్ జనం ఎక్కువ కలకత్తా హైకోర్టు లోపలికి పోయారట. సో ఈ అంశాన్ని అంతటిని కనుక సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించిందట. ఇది చాలా విస్తృతంగా విచారణ చేయాలి దీని మీదని, మీరైతే ఫస్ట్ సమాధానం చెప్పండి నేను వ్యక్తిగతంగా మమతా బెనర్జీ గారికి అండ్ వెస్ట్ బెంగాల్ డీజీపీకి అందరికీ నోటీసులు పంపించారు. సరే, ఈ ఎపిసోడ్ తర్వాత ఏం జరుగుతుంది అన్నది కీలకం. అదే సమయంలో ఇప్పుడు దేశంలో ఒక చర్చ జరుగుతుంది, ఈడీ అనేది అధికారంలో ఎవరికి ఉంటే వాళ్ళకు ఉపయోగపడే ఒక పనిముట్టులాగా ఉంది, వాళ్ళకు ఒక వెపన్ లాగా ఉంది. ఏమైనా అంటే ఈడీకి విస్తృత అధికారాలు ఉంటాయి, మేము ఏమైనా చేస్తాం, ఎట్లయినా ప్రవర్తిస్తామని వాళ్ళది ఉంటుంది. ఫస్ట్ వాళ్ళ అధికారాలకు కత్తెర వేసే విధంగా, ఫస్ట్ వాళ్ళకు అపరిమితంగా ఇచ్చిన అధికారాలను తగ్గించే విధంగా చర్చ జరగాలి, ఆ మేరకు చట్టాలు చేయాలని చెప్పి కూడా కొందరు చర్చిస్తూ ఉన్నారు. విచారణ సంస్థ జెన్యున్గా విచారణలు చేస్తే ఎవరికేం ఇబ్బంది ఉండదు అని చెప్పి అదే విషయం మమతా బెనర్జీ గారి తరపు న్యాయవాదులు కూడా ఈరోజు సుప్రీంకోర్టులో లేవనెత్తారు. 2024లో సంబంధించిన కేసు వీళ్ళు కేసు అని వీళ్ళు ఫైల్ చేసుకున్నారు. మరి ఇప్పుడు కరెక్ట్గా ఎన్నికల ముందు వెళ్ళి ఇదంతా కనుక ఒక ప్లాన్డ్గానే ఇదంతా చేస్తూ ఉన్నారు. ఏదో ఒక రాజకీయ పార్టీకి మేలు చేసే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. 2024 కేసు ఇప్పుడు ఎందుకు పోయారు? ఎన్నికలు అయిపోయిన తర్వాత పోవచ్చు, లేకుంటే ఇంకా ఎన్నికలకు టైం ఉంది, 6 నెలల కిందట లేకుంటే ఇంకెంతకు ముందు పోయి ఉండొచ్చు. కావాలని వాళ్ళ వ్యూహాలు వాళ్ళ డేటా దొంగలించాలనే పోయారని చాలా తీవ్రంగానే సుప్రీంకోర్టు వాదోపవాదనలు కూడా. ఫైనల్గా మరి ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు. ఈ విచారణ సంస్థలు కనుక ఈ విధంగానే బరి తెగించి ప్రవర్తిస్తే ఎక్కడైనా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి వర్సెస్ ఒక ఈడీకి ఫైటు, రేపు ఇంకా నెక్స్ట్ ఇప్పుడు రెండు వ్యవస్థల మధ్యనే ఫైట్ ఇది. అది ముదిరితే రేపు అటు సైడ్ ఈడీ ఉంది, ఇటు సైడ్ ఏమైనా కనుక జ్యుడిషియరీ వస్తే ఏంటి పరిస్థితి? సో ఒకరు మరొకరి దగ్గర విశ్వాసాన్ని కోల్పోకుండా, ఒకరు మరొకరి దగ్గర గౌరవాన్ని కోల్పోకుండా, ఈ వ్యవస్థలన్నీ కూడా ప్రజల దగ్గర గౌరవాన్ని కోల్పోకుండా వీళ్ళ డ్యూటీ వీళ్ళు చేసినంత వరకే ఏదైనా భద్రంగా ఉంటుంది, పదిలంగా ఉంటుంది. కాదు కూడదు అంటే తెగేంతవరకు లాగినారంటే తెగిపోవడమే. తర్వాత పరిణామాలు ఎట్లుంటాయి ఎవరు ఊహించను కూడా ఊహించలేరు కొన్ని కొన్ని.